తెలంగాణలో టికెట్ ధరలు పెంచే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ఉండడంతో ఇప్పుడు సినిమా పరిశ్రమలో అంతర్గత యుద్ధం మొదలైంది. ఇన్నాళ్లు సినిమా పరిశ్రమకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా అల్లు అర్జున్ క్రియేట్ చేసిన ఒక ప్రాబ్లంతో సినిమా పరిశ్రమ పరువు పోవడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో భారీ బడ్జెట్ సినిమాలకు చుక్కలు కనబడనున్నాయి. ఇన్నాళ్లు ఎంతో జాగ్రత్తగా బెనిఫిట్ షోలు రన్ చేసుకున్న భారీ బడ్జెట్ సినిమాలు ఫ్యూచర్లో రెగ్యులర్ షోలే దిక్కు కానున్నాయి. ఈ నేపథ్యంలో స్టార్ హీరోలు ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు అల్లు అర్జున్ పై ఫైర్ అయిపోతున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే అల్లు అర్జున్ టార్గెట్ గా చేసుకుని సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ట్రోల్ చేస్తున్నారు. ప్రభాస్ సినిమాలు నెక్స్ట్ ఇయర్ రెండు రిలీజ్ అవుతాయి. ఈ రెండు సినిమాలు భారీ బడ్జెట్ తోనే మేకింగ్ జరుగుతుంది. అలాగే హోంబలే ఫిల్మ్స్ బ్యానర్ లో ప్రభాస్ మూడు భారీ బడ్జెట్ సినిమాలు చేయనున్నాడు. వీటికి ఇప్పటికే సైన్ కూడా చేసేశాడు రెబల్ స్టార్. వచ్చే ఏడాది the Raja Saab అలాగే ఫౌజీ సినిమాలు రిలీజ్ అవుతాయి. ఒకటేమో మార్చిలో, మరొకటి నవంబర్ తర్వాత రిలీజ్ కు ప్లాన్ చేసుకున్నాడు ప్రభాస్. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రభాస్ కు ఖచ్చితంగా ఇబ్బంది అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. కల్కి సినిమాతో రికార్డులు బ్రేక్ చేసి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసి బాలీవుడ్ కు కొత్త టార్గెట్ ఫిక్స్ చేసిన ప్రభాస్ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఖచ్చితంగా ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది. టికెట్ ధరలు పెంచకపోవడం, అలాగే బెనిఫిట్ షోస్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అన్నీ కూడా తలనొప్పిగా మారుతున్నాయి. దీనితో అల్లు అర్జున్ పై రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఓ రేంజ్ లో ఫైర్ అయిపోతున్నారు. అటు మెగా ఫ్యాన్స్ కూడా ఇప్పుడు అల్లు అర్జున్ మాట వింటే చాలు బూతులు తిడుతున్నారు. సంక్రాంతి కానుకగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాను రిలీజ్ చేస్తారు. ఆ సినిమా కూడా దాదాపు మూడేళ్ల నుంచి భారీ బడ్జెట్ తో మేకింగ్ జరిగింది. కాబట్టి ఖచ్చితంగా టికెట్ ధరలు పెంచకపోతే, బెనిఫిట్ షోలు లేకపోతే ఆ సినిమా కూడా ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. ఇక నిర్మాతలు సినిమాలకు ఖర్చు పెట్టాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే పరిస్థితి క్రియేట్ అయింది. ఏది ఏమైనా పుష్ప సినిమా దెబ్బకు అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చే విషయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించే సిచ్యుయేషన్ తీసుకొచ్చాడు అల్లు అర్జున్.